చేసే వ్యక్తులకి ఖచ్చితంగా సరైన పనిష్మెంట్ భగవంతుడు ఇస్తాడండి. ఇప్పటికైనా నేను జగనన్నకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఇలాంటి వ్యక్తులకి రాజకీయ పదవులకు అర్హులు కారండి. ఖచ్చితంగా ఆయనకి ఎమ్మెల్సీ పదవి నుండి టెర్మినేట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నానండి. అంతేకాకుండా పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలండి. ముందునే జగనన్నకు చెప్పడం జరిగిందండి, ఈయన సరైన వ్యక్తి కాదు, ప్రజలకు చూడ్డు, కార్యకర్తలకు చూడ్డు, పార్టీకి మోసం చేస్తాడని చెప్పడం జరిగిందండి. అయినా ఏం మాయ మాటలు చెప్పాడో ఏం చేశాడో తెలియదండి. మళ్ళీ ఆయనే టికెట్ తెచ్చుకున్నారండి. సో ఎలక్షన్ అయిపోయిందండి, ఏదో అయిపోతాను, అబద్ధాలు చెప్పేసి నేను ఏదో పెద్దోడు అయిపోతాను అనుకున్నాడండి. ఎప్పుడు కూడా అబద్ధాలు ఎప్పుడు కూడా ఉండిపోవండి, ఏదో ఒక రోజు నిజం అనేది బయటపడుతుంది. ఈరోజు ఆటోమేటిక్గా ఆ దువ్వాడ శ్రీని నిజస్వరూపం బయటపడిందండి. ఆవిడతో చెప్పి ఏ భార్య మీద ఎవరండి ఇట్లాంటి మాటలు చెప్పమంటారు? అతడు చెప్పడం, చెప్పు నువ్వు ఆవిడ వల్లే మెంటల్ హెరాస్మెంట్తోని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి యాక్సిడెంట్ అయ్యానని అతను చెప్పమండం, ఆవిడ కూడా మీడియాకు నువ్వు పంపించు నేను చెప్తానని అనడం, ఒక యాక్సిడెంట్ అయిన వ్యక్తి అంత అసభ్యకరంగా అంత నీచంగా ఆవిడ మాట్లాడడం, ఇతడు ఆవిడికి డైరెక్షన్ ఇవ్వడం, ఆ పద్మ అని ఒక పని మనిషికి నేను పంపిస్తాను, మా తమ్ముడు దువ్వాడ శ్రీనికి పంపిస్తాను, అవినాష్కి పంపిస్తాను, హేమాచలంకి పంపిస్తానని ఎవరెవరి పేరులో చెప్తున్నాడు అతడు. వీళ్ళందరికీ పంపించి నా మీద కుట్ర పని, నాకు నా వల్లే ఆవిడకి ప్రాబ్లం అయిందని క్రియేట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నానండి. పోలీసులు కానీ కోర్టులు కానీ ఇట్లాంటి వ్యక్తులకి సరైన పనిష్మెంట్ ఇవ్వాలండి. దీని మీద మంచి గట్టి సెక్షన్స్ పెట్టి ఈ దివ్వల మాధురికి, దువ్వాడ శ్రీనికి, దువ్వాడ శ్రీధర్కి ఎవరైతే ఈ కుట్రలో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా గట్టి యాక్షన్ తీసుకొని కరెక్ట్ పనిష్మెంట్ ఇవ్వాలనేది నేను మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నానండి.